హాయ్ అండి, welcome to Sanjana's kitchen. ఇవాళ చేసుకోబోయే రెసిపీ చికెన్ పులుసు. ఎప్పుడు చికెన్ గ్రేవీ, చికెన్ ఫ్రై కాకుండా ఇలా చికెన్ పులుసు చేసుకోండి, నాటుకోడి స్టైల్ ఫ్లేవర్ ఉంటుంది. ముందుగా ఒక కుక్కర్ పెట్టేసుకొని ఇందులో చికెన్ని వేసుకోవాలి. హాఫ్ కేజీ దాకా చికెన్ని ముందుగానే శుభ్రంగా కడిగేసుకొని వేసేసుకోవాలి. చికెన్ని వేసేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చికెన్లో అంతా నీరంతా ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. చూసారా, చికెన్ కూడా కలర్ చేంజ్ అయిపోతుంది. ఇలా చికెన్ నుంచి వాటర్ రిలీజ్ అయిపోయి ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో మూడు మీడియం సైజ్ టమాటాలు వేసేసుకోవాలి. టమాటాలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మూత పెట్టేసి ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మూడు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూసుకుందాము. చికెన్ సాఫ్ట్గా అయిపోయింది. ఒకసారి కలిపేసుకొని ఇందులో పెరుగును వేసుకోవాలి. ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ దాకా పెరుగును వేసుకోండి. పెరుగు వేసేసుకొని మసాలాలు వేసుకోవాలి. వన్ టీ స్పూన్ దాకా పసుపు, మీ రుచికి సరిపడా ఉప్పు, అలాగే టూ టీ స్పూన్స్ దాకా ఎండు కారం పొడి, అలాగే వన్ టీ స్పూన్ దాకా చికెన్ మసాలా వేసేసుకోవాలి. వేసుకున్న మసాలాలు రెండు నిమిషాలు చికెన్కి పట్టించేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ చికెన్ని నూనెలో వేసుకొని ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఒక ఫిఫ్టీ పర్సెంట్ దాకా ఉడికిపోతుందండి. ఇంకొక పది నిమిషాలు ఉడికించుకుంటే ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ దాకా ఉడికిపోతుంది. ఇలా మసాలాలంతా చక్కగా కలిపేసుకున్నాక ఒక కప్పు దాకా నీళ్ళని వేసుకోవాలి. ఒక సిక్స్టీ ఎంఎల్ దాకా వాటర్ వేసేసుకొని కలిపేసుకొని మూత పెట్టేసి ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈ పది నిమిషాల్లో ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ చికెన్ ఉడికిపోతుంది. నూనె చక్కగా సపరేట్ అయిపోయింది. లాస్ట్లో కొంచెం పుదీనా, కొత్తిమీర వేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ దాకా ఉడికించుకోవాలి. లాస్ట్లో పుదీనా, కొత్తిమీర వేసుకున్నారంటే ఆ ఫ్లేవర్ చాలా బాగా పడుతుందండి చికెన్ పులుసుకి. రెండు నిమిషాలు మూత పెట్టేసుకొని ఉడికించుకుందాం. రెండు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే చికెన్ పులుసు రెడీ అయిపోయింది. ఏ గ్రేవీ కానీ ఏ ఆనియన్ వాడకుండా చికెన్ పులుసు రెడీ అయిపోయింది. మీకు ఇలా పులుసు ఇష్టం లేదు అంటే నీళ్ళు వేసుకోకుండా మగ్గిచ్చేసుకోండి, అలా కూడా బాగుంటుంది చికెన్ టమాటాతో. అంతేనండి, టేస్టీగా ఉండే చికెన్ పులుసు రెడీ అయిపోయింది. లాస్ట్లో అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. తినేటప్పుడు ముద్ద ముద్దకి తగులుతుంటే చాలా బాగుంటాయి. ఎప్పుడు చికెన్ గ్రేవీ, చికెన్ ఫ్రై కాకుండా ఇలా చేసుకోండి విలేజ్ స్టైల్లో, అలాగే నాటుకోడి ఫ్లేవర్ వస్తుందండి తినేటప్పుడు. మరి మీకు ఈ రెసిపీ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.